Hi friends, welcome to our channel. మీరు చూస్తున్నారు Yedukondalu farms. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం నాటుకోడిని ఏ విధంగా పొదిగించుకోవాలి, అదేవిధంగా మనం పొదిగించినప్పుడు మంచిగా ఇప్పుడు పది గుడ్లు వేస్తే పది కోడి పిల్లలు అదేవిధంగా ఎలా రావాలి అనేది ఈ వీడియో చెప్తాను. మీరైతే ఈ వీడియో స్కిప్ చేయకుండా ఫుల్గా అయితే చూడండి ఫ్రెండ్స్. ఓకే, పొదిగేయడానికి కావాల్సిన వస్తువులు ఏదైనా తీసుకోవచ్చు. మనమైతే ఒక ప్లాస్టిక్ బొచ్చుని తీసుకున్నాం. అలాగే కొంచెం వరిగడ్డి, వేపాకులు, కోడిగుడ్లు. కోడి ఉంది ఫ్రెండ్స్, చూపిస్తాను. వరిగడ్డిని అయితే ముందుగా దీనిలో వేసుకోవాలి. దగ్గర దగ్గర వరిగడ్డిని అయితే ఇలా పెట్టుకోవాలి ఫ్రెండ్స్, రౌండ్గా ఇలా పెట్టుకొని తర్వాత వేపాకునైతే తీసుకొని ఇలా దూసుకొని వేపాకునైతే దీనిలో వేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇలాగైతే వరిగడ్డ వేసుకొని దానిపైన ఇలా వేపాకునైతే వేసుకొని తర్వాత గుడ్డులను అయితే పెట్టుకోవాలి. ఇలా గుడ్డుల్ని పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇందా మీకు చెప్పాను కదా కోడి, ఇదే పొదిగిన కోడి. దీన్ని అయితే మనం పొదగేసేటప్పుడు ఇలా మూడు సార్లు అయితే తిప్పుకోవాలి. ఎందుకో తెలియదు నాకు కూడా, పూర్వంలో వాళ్ళు అలా చేసేవాళ్ళంట. ఇలా చేస్తే మొత్తం పిల్లల్ని పిగు పిగులుతాయంట ఫ్రెండ్స్. అందుకే ఇలా తిప్పుకున్న తర్వాత ఇదిగోండి ఇలా అయితే ఎక్కించాలి. ఇంకైతే చూడండి ఫ్రెండ్స్, అది గుడ్ల మీద ఎలా పడుకుంటుందో. ఫ్రెండ్స్, ఇదైతే పొదగేసి ఒకటో రోజు ఇరవై ఒక్క రోజులకైతే పిల్లని బయటకు వస్తాయి ఫ్రెండ్స్ పిల్లలు. ఆ ఇరవై ఒకటో రోజు నేను మీకు రోజు అయితే ప్రతిరోజు అప్డేట్ ఇస్తాను. అదేవిధంగా ఇరవై ఒకటో రోజు పిల్లలు అయితే పిగులుతాయి ఫ్రెండ్స్. ఆ రోజు నేను మీకు మళ్ళీ వీడియో చేస్తాను. ఖచ్చితంగా ఇలా ప్రతి ఒక్కళ్ళు ఇలా పొదగేస్తే ప్రతి మొత్తం పిల్లలు వస్తాయి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే మన వీడియోకి ఒక లైక్ చేసి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Okay, thank you for watching.